కాకినాడ రూరల్ మాజీ శాసనసభ్యురాలు పిల్లి అనంతలక్ష్మి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పిల్లి సత్యనారాయణమూర్తి మీడియా సమావేశం. కాకినాడ రూరల్ మాజీ శాసనసభ్యురాలు పిల్లి అనంతలక్ష్మి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పిల్లి సత్యనారాయణమూర్తి వలసపాకల గ్రామంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పిల్లి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో నేపథ్యంలో టీడీపీ పార్టీ ఆదేశాల మేరకు పార్టీ చేపట్టే కార్యక్రమాలు, నిర్ణయాలు ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో నియోజకవర్గం వ్యాప్తంగా కొత్త కార్యక్రమం చేపడుతున్నామన్నారు. వంద రోజుల్లో ఎన్నికల్లో దగ్గర పడుతున్న సమయంలో రకరకాల రాజకీయ పార్టీలు ప్రజల వద్దకు వచ్చి తమ తమ ప్రాబల్యం చూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన పాదయాత్ర యువగళం పూర్తి స్థాయిలో విజయవంతమైందని, ముగింపు సభకు అనుకున్న దానికన్నా ప్రజలు అత్యధిక స్థాయిలో హాజరయ్యారు. రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఒక వినూత్నమైన కార్యక్రమం చేపట్టామని, టీడీపీకి ఎందుకు ఓటు వేయాలి, జగన్కు ఎందుకు వెయ్యకూడదు అనే నినాదంతో ప్రజల్లోకి వెళుతున్నామన్నారు. మనమందరం కలవాలి, చంద్రబాబుకు అండగా నిలవాలి అనే నినాదంతో మేధావులు, తటస్థులు దగ్గరకు వెళ్లి మద్దతు కోరుతామన్నారు. ప్రాణం పోయిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ జెండాతో శ్మశానానికి వెళతామని పిల్లి సత్యనారాయణమూర్తి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వలసపాకల గ్రామ కమిటీ అధ్యక్షుడు ఏడుకొండలు, కాలా శ్రీను, బొజ్జా భవానీ, సాంబశివరావు, పలివెల గాయత్రి, మేడిశెట్టి యేసు, గుత్తుల లక్ష్మి, పెమ్మాడి శ్రీను, పిల్లి విజయ్ గోపాల్, కోడి సీతారామయ్య, పెంకె వీరబాబు, గుబ్బల సత్యబాబు, వీరగని వెంకటేశ్వరరావు, చల్మాజీ, పడమటి వీరబాబు, కొల్లుబోయిన అచ్యుత్ తదితరులు పాల్గొన్నారు.
దాన్ని నిన్న విజయనగరం జిల్లా భోగాపురం సమీపంలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయటం, ఆ బహిరంగ సభలో కూడా అనుకున్న దానికన్నా ఎక్కువ జనం రావటం, అనుకున్న ప్రజాప్రతినిధులు అంటే ఎవరైతే చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, బాలకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు నలుగురు ఒకే వేదిక మీద వచ్చి తెలుగుదేశం పార్టీ యొక్క కార్యక్రమాలు ఏ విధంగా భవిష్యత్తులో ఉండాలి, ఇప్పటి వరకు జరిగినవి అన్నీ కూడా విశదీకరించుకోవడం మనం అందరం కూడా చూసాం. ముఖ్యంగా మరి యువగళం పాదయాత్ర, యువగళం సక్సెస్ చేసినందుకు, మీటింగ్ సక్సెస్ చేసినందుకు, అలాగే కాకినాడ రూరల్ నియోజకవర్గంలో యువగళం జరిగినప్పుడు అశేష ప్రజానీకం అందరూ వచ్చి ఆయనకి స్వాగతం చెప్పి సభను జయప్రదం చేసినందుకు ఈ పత్రికా ముఖంగా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
మరి యువగళం సక్సెస్ అయింది, పాదయాత్ర సక్సెస్ అయింది, మీటింగ్ సక్సెస్ అయిందన్న జోష్లో మేము ఉండగా తదుపరి ఏ విధమైన కార్యక్రమాలు చేయాలన్నది కూడా పార్టీ కొన్ని సూచనలు కార్యక్రమాలు చేయటం మా తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంది. ఇందులో మధ్యస్థంగా మరి యువగళం జరుగుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి అరెస్టు మీకు అందరికీ కూడా తెలుసు. అప్రజాస్వామికంగా ఏ విధమైన ఎవిడెన్స్లు లేకుండా అరెస్ట్ చేయటం, సుమారు యాభై యాభై ఒక్క రోజు జైల్లో పెట్టి మరి ఆరోగ్యరీత్యా బాగోలేదని కండిషన్ బెయిల్ ఇవ్వటం, తదుపరి రెండు మూడు రోజుల్లో పూర్తి బెయిల్ రావటం, దాన్ని ప్రజలందరూ కూడా అరెస్టుని ప్రతి వారు కూడా ఖండించడం జరిగింది. ఒక రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా కొనియాడటం జరిగింది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా మనమందరం కలవాలి, చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలవాలి అన్న ఒక శ్లోకంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. తటస్థ తటస్థులతో మీ అనంతలక్ష్మి అన్న శ్లోకంతో మేము వెళ్తాం. పాంప్లెట్ మీకు చూపిస్తాం, బ్యానర్ మీకు చూపిస్తాం, మా సిస్టమ్ ఏంటనేది మీకు అందరికీ కూడా తెలియపరుస్తాం. రేపు వెళ్ళే కార్యక్రమాలు ఇప్పటి వరకు కూడా మీ ఇంటికి మీ అనంతలక్ష్మి అన్న కార్యక్రమం, మీ ఆడపడుచుగా మీ ఇంటికి అన్న కార్యక్రమం, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అన్న కార్యక్రమం మీరు చేసినప్పుడు పాత్రికేయులుగా మీరందరూ ఏ విధంగా ఆదరించి మా పబ్లిసిటీని ప్రజలకు తెలియజేశారో ఏపీ కార్యక్రమాన్ని కూడా అలాగే తెలియజేసి మా ప్రభుత్వాన్ని రాయటానికి రావటానికి మేము చేసే కార్యక్రమానికి చేయూత ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పదే పదే కోరుకుంటా ఉన్నా.